నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలు, విజ్ఞాన ప్రపంచంలో సామాన్యుడికి చేరని విజ్ఞాన వీచికలకు వేదిక ఈ Mysteries Histories. సెక్స్ అనే పదం వింటే మన భారతీయ సంప్రదాయంలో వినకూడని పదంగా భావిస్తారు. కానీ సెక్స్ పట్ల పరిపూర్ణ అవగాహన లేకపోతే జీవితాలే తారుమారవుతున్న సందర్భాలు తక్కువేం కాదు. నైతికపరమైన శృంగారం మానవ జీవన విధానంలో ఔషధమని ఒకవైపు వైద్యులు సూచిస్తున్నారు. యోగశాస్త్రం కూడా అదే చెప్తోంది. స్త్రీ పురుషుల శారీరక కలయిక కాస్మిక్ ఎనర్జీతో అనుసంధానం అవుతుందంటారు. అసలు cosmic sex అంటే కేవలం లైంగిక సంపర్కం అనే శారీరక చర్య మాత్రమే కాదు. ఇది రెండు భిన్న లింగాలను దైవిక శక్తులతో అనుసంధానించే ఒక విశ్వ చైతన్య అనుభవం. లైంగిక శక్తి అనేది భౌతిక ప్రపంచాన్ని దాటి విశ్వ చైతన్యాన్ని తాకే శక్తివంతమైనదనే నమ్మకంతో ముందుకు సాగేది. విశ్వ లైంగిక భావనను వ్యతిరేకించేవారు ఇది ఎలాంటి ఆధారాలు లేని అశాస్త్రీయ భావనగా వాదిస్తారు. విశ్వ లైంగికమనే సిద్ధాంతం చుట్టూ వివాదాలున్నప్పటికీ చాలామంది దీనిని వ్యక్తిగత వృద్ధికి, ఆధ్యాత్మిక అన్వేషణకు ఉపయోగకరమైన సాధనంగా భావిస్తారు. మరి ఈ రెండు భావాల్లో ఏది వాస్తవం? అసలు సెక్స్కి కాస్మిక్ ఎనర్జీకి సంబంధం ఏంటి? నేటి Mysteries Histories లో చూద్దాం. విశ్వ లైంగికతను నమ్మేవారు సెక్స్ ద్వారా ప్రజలు విశ్వంతో కనెక్ట్ అవుతారని, దాని అపారమైన శక్తిని ఉపయోగించుకోవచ్చని నమ్ముతారు. ఈ శక్తిని భాగస్వాముల మధ్య లోతైన సంబంధాన్ని సృష్టించడానికి, ఆధ్యాత్మిక వృద్ధిని పెంచడానికి ఉపయోగించవచ్చని చెప్తారు. ఈ భావన కేవలం లైంగిక చర్యలకే పరిమితం కాదు. ఎందుకంటే ధ్యానం ద్వారా కూడా కాస్మిక్ ఎనర్జీని పొందొచ్చని నమ్ముతారు. సెక్స్ మానవ జీవన విధానంలో ఎంత ప్రధానమైందో ఆధునిక సమాజంలో దాని పట్ల సహేతుకం కాని ఆకర్షణ కూడా అంతే ప్రమాదమైంది. ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని గమనిస్తూ సెక్స్తో కాస్మిక్ ఎనర్జీ అనుసంధానమయ్యే అద్భుతమేంటో ఇప్పుడు చూద్దాం. హైందవ ధర్మంలో, ముఖ్యంగా వివాహ సందర్భంలో సెక్స్ అనేది జీవితంలో సహజమైన అంతర్భాగంగా పరిగణిస్తారు. దీనిని కేవలం శారీరక చర్యగా మాత్రమే కాకుండా సెక్స్ పట్ల గౌరవం, శ్రద్ధతో ఆచరించినప్పుడు వ్యక్తిగత విశ్వ సామరస్యానికి దారితీసే పవిత్రమైన ఆధ్యాత్మిక సాధనగా అది వెల్లడవుతుంది. సెక్స్ అనేది వివాహం, కుటుంబ వ్యవస్థలకు చాలా ప్రధానమైంది. స్త్రీ పురుషుల శారీరక కలయికను వివాహం అనే అనుబంధంతోనే సమాజం ఒక నిర్దిష్టమైన హద్దును ఏర్పాటు చేసింది. ఈ విషయంలో స్త్రీ పురుషులు ఏమాత్రం దారి తప్పినా సామాజిక విలువలు పతనమై విచ్చలవిడి శృంగారానికి దారితీస్తుంది. ఇది మానవ సమాజ మనుగడకు ప్రశ్నార్థకంగా మారుతుంది.
హిందూ ధర్మంలో సెక్స్కు ఆధ్యాత్మిక ప్రయోజనాలెన్నో ఉన్నాయి. స్త్రీ పురుషుల సెక్స్ కాస్మిక్ శక్తిని అందిస్తాయంటోంది శాస్త్రం. ఇది శారీరక, మానసిక, సామాజిక శ్రేయస్సుపై దాని ప్రభావం చూపిస్తుంది. సెక్స్తో దైవీక శక్తుల కలయిక జరుగుతుందంటారు. అంటే శివశక్తుల సమన్వితమే ఇది. హిందూ మతంలో లైంగిక కలయికను శివశక్తుల కలయికగా చూస్తారు. ఈ చర్య విశ్వ ఐక్యత సమతుల్యతగా సృష్టిని సూచిస్తుంది. ఇది భౌతిక ఆనందాన్ని అధిగమిస్తుంది. స్త్రీ పురుషుల మధ్య సెక్స్ వలన కుండలిని శక్తి మేల్కొంటుందని యోగాశాస్త్రం చెబుతోంది. స్త్రీ పురుషులు సమతుల్యంగా అనుభవించే సెక్స్ వలన కుండలిని శక్తి చైతన్యమవుతుందని నమ్ముతారు. యోగాశాస్త్ర ప్రకారం చూస్తే లైంగిక శక్తి తరచుగా వెన్నెముక బేస్ వద్ద నిద్రాణంగా ఉండే కుండలిని శక్తితో ముడిపడి ఉంటుంది. మూలాధారాన్ని సృష్టికి మూలస్థానంగా వ్యవహరిస్తారు. మనిషి జననానికి ఈ స్థానం ఒక పునాది లాంటిది. దీనిని భూలోకం అంటారు. ఇది 3.5 చుట్లు చుట్టుకున్న సర్పం. ఇది ఈ మూలాధార స్థానంలో ఉంటుంది. మగవాళ్లలో ఈ స్థానం స్క్రోటం, అవాస్ల మధ్య ఉంటుంది. స్త్రీలలో ఇది సెర్విక్స్కి వెనుక భాగంలో ఉంటుంది. భూమి తత్వానికి చెందిన మూలాధార చక్రానికి యంత్రం చతురస్రం. దీనిలో 7 తొండాలున్న ఏనుగుంటుంది. ఏనుగులో ఎంత శక్తి ఉంటుంది, అలాగే ఈ మూలాధార స్థానంలోని భూతత్వం అంత శక్తి కలిగుంటుందని సూచనగా చెప్పబడింది. మనలో దాగున్న శక్తికి ఇది ఒక సూచిక. ఏనుక్కి ఉన్న 7 తొండాలు మనిషి సప్త ధాతువులకు ప్రతీకగా చెప్తారు. ఈ చక్రం ఆరోగ్య స్థితిలో ఉన్నవాళ్లు బలం, శ్రద్ధ, నిర్భయత్వం దేన్నైనా సాధించేవారుగా ఉంటారు. ఈ చక్రం బలహీనమయ్యే కొద్దీ పైన వివరించిన శక్తులు కోల్పోతూ అనారోగ్యాల పాలవుతారని యోగా శాస్త్రం స్పష్టంగా చెబుతోంది. మూలాధార చక్రం ఆరోగ్యంగా ఉంటే సహస్రార చక్రం వరకు అన్నీ ఆరోగ్యంగా తేజోవంతంగా ఉంటాయి. అయితే ఇది సెక్స్తో మరింత శక్తివంతమవుతుంది. చైతన్యవంతమై మానవుడిని మృగత్వం నుండి దైవత్వం వైపు నడిపిస్తుందంటారు. ఎందుకంటే ఆధ్యాత్మిక అవగాహనతో జరిగే సెక్స్ మాత్రమే ఈ శక్తిని మేల్కొల్పడానికి సహాయపడుతుంది. ఇది ఆధ్యాత్మిక జ్ఞానోదయం, ఉన్నత స్పృహ స్థితులకు దారితీస్తుంది. బ్రహ్మచర్యంలో ఇంద్రియాలపై స్వీయ నియంత్రణ అవసరం. శరీరంలో సహజంగా ఉన్న కాస్మిక్ శక్తిని కాపాడుకుంటూ జీవన విధానాన్ని విశ్వశ్రేయోదాయకంగా ముందుకు తీసుకుపోవడం బ్రహ్మచర్యంలోని ఆంతర్యం. అయితే వివాహంలో బుద్ధిపూర్వకమైన లైంగిక సంబంధం ద్వారా మానసిక స్పష్టత, ఆధ్యాత్మిక వృద్ధిని పెంచే శక్తి, క్రమశిక్షణ సమతుల్యతను సాధించడానికి వీలుపడుతుందంటారు పరిశోధకులు.
హిందూ సంస్కృతిలో లైంగిక సంబంధం ఒక పవిత్ర ధర్మం. అందుకే దాన్ని వివాహంతో ముడిపెట్టారు. ఇది భాగస్వామ్యుల మధ్య భావోద్వేగం, ఆధ్యాత్మిక సాన్నిహిత్యాన్ని బలపరుస్తుంది. పరస్పరం ఒకరిపై ఒకరు ఇష్టంగా జీవించటానికి, ఆనందానికి సహాయపడే లోతైన బంధాన్ని ప్రోత్సహిస్తుంది. ఇటీవల యువ దంపతుల్లో ఈ లోపం కారణంగా కుటుంబ వ్యవస్థ బలహీనపడుతుందని వైద్యులు, సామాజికవేత్తలు స్పష్టంగా చెప్తున్నారు. ఆకలికి ఆహారం ఎలాంటి పాత్ర పోషిస్తుందో శరీరానికి సెక్స్ కూడా అంతే అవసరమైన ప్రక్రియ. దీని పట్ల దంపతుల మధ్య అవగాహన లోపిస్తే విడిపోయే సందర్భాలే ఎక్కువగా ఉంటాయి. ఇదిలా ఉంటే ప్రత్యేకించి తాంత్రిక సంప్రదాయాలు సెక్స్ని మైథున అని పిలిచే యోగా అభ్యాసంగా పరిగణిస్తాయి. ఇక్కడ లైంగిక కలయికను ప్రాపంచిక కోరికలను అధిగమించటానికి, దైవీక ఏకత్వాన్ని అనుభవించటానికి ఒక మార్గంగా ఆచరిస్తారు. ఇది మనిషిలోని భావోద్వేగ స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుంది. మనిషిలో ఇంద్రియ నిగ్రహణ ఇక్కడే ఎక్కువగా సాధ్యపడుతుందంటారు. మరి ఇది ధ్యానంతో సాధించొచ్చు కదా, ఇదే ఎందుకు అనే ప్రశ్న పుడుతుంది. సృష్టి మనిషి ఆనందించటానికి, సృష్టి వికాసానికి, పునరుత్పత్తి కోసం ఇచ్చిన అత్యంత అందమైన ప్రక్రియ సెక్స్. అదే సమయంలో జీవితాలను, సమాజంలో వివాహ వ్యవస్థను నాశనం చేసే వాటిలో ఒకటి. లైంగిక సంబంధం అనేది భౌతికం కంటే ఆధ్యాత్మికమే. అయితే సామాజికంగా ప్రజలు తమ జీవితాల్లో సెక్స్ని భౌతిక చర్యగానే భావిస్తారు. సెక్స్ మానవ జీవనంలో మార్మికమైంది కావచ్చు, కాకపోవచ్చు. కానీ నేటి సమాజంలో సెక్స్ ఒకటి మనిషి అంతిమ అధ్యాయంగా మారింది. ఆ అనుభూతిని ఇవ్వని, స్వీకరించలేని శరీరాలు కేవలం మాంసం ముద్దలే. అయితే మనిషి ఫ్లెష్కి సుఖం అనేది భౌతిక ప్రపంచంలోని కొన్ని శక్తులకు ఎరలాంటిది. దానికి చిక్కుకుంటే ఇది జీవితాలను నాశనం చేస్తుంది. ఏదైనా స్థాయిని మించిన శక్తి వాడకం పతనానికి దారితీస్తుందంటారు సామాజిక విశ్లేషకులు. మనిషి ప్రాణం నిలవడానికి ఆక్సిజన్ ఎంతో అవసరం. అదే ఆక్సిజన్ ఎక్కువైతే మనిషి మరణిస్తాడు. శారీరక వాంఛలను మన శరీరంలో పెంచి మానవాళిని ఆడుకునే జెజెబెల్ స్పిరిట్స్ మన మధ్యనే ఉంటాయని ఒక మత ధర్మం బలంగా నమ్ముతుంది. శారీరక సుఖాల వైపు పరిగెత్తేలా మానవ లోకాన్ని మభ్యపెడతాయి ఆ స్పిరిట్స్. వాటికి మీరు దొరికితే మీ శక్తిని వాటి కోరికల కోసం నంజుకుంటాయి. వాటికి చిక్కిన మనుషులు నైతికంగా, ఆధ్యాత్మికంగా పతనమవుతారు. జెజెబెల్ స్పిరిట్ మనిషిలో వక్రబుద్ధిని పెంచుతుంది. సెక్స్ ద్వారా పొందాల్సిన కాస్మిక్ ఎనర్జీ నియమబద్ధమైనది అయి ఉండాలి, సమాజానికి ఆమోదయోగ్యమైనది అయి ఉండాలని శాస్త్రం చెబుతోంది. దీనికి విరుద్ధమైన సెక్స్ అనుభూతికి మనిషిని రెచ్చగొడుతుంది జెజెబెల్ స్పిరిట్. అందుకే మానవ ప్రపంచం విచ్చలవిడి శృంగారానికి దూరంగా ఉండాల్సిన ఆవశ్యకత తప్పనిసరిగా ఉంది.
సెక్స్ అనేది కాస్మిక్ ఎనర్జీతో ఐక్యమయ్యే ఇన్ యాంగ్ లాంటివి. అదెలానో చూద్దాం. ఇన్ యాంగ్ అనే పదాల అర్థం చైనీస్ తత్వశాస్త్రం నుండి ఉద్భవించింది. ఇది జీవితంలోని అన్ని అంశాలను రూపొందించే రెండు పరిపూర్ణ శక్తులను సూచిస్తుంది. ఇన్ అనేది భూమి, స్త్రీత్వం, చీకటి, నిష్క్రియాత్మకతను సూచిస్తుంది. అయితే యాంగ్ స్వర్ణం, పురుషత్వం, కాంతి, కార్యాచరణను సూచిస్తుంది. ఈ రెండు వ్యతిరేక శక్తులు కలిసి ఎలా పరస్పరం అనుసంధానించుకుంటున్నాయో తెలిస్తే వాటి సమతుల్యతను, జీవితం, ప్రకృతిలో సామరస్యాన్ని ఎలా పంచుకోవాలో అర్థమవుతోంది. ఈ భావన ఏంటంటే స్త్రీ పురుషులు చీకటి వెలుగుల వంటి విడదీయరాని విరుద్ధమైన కాస్మిక్ ఎనర్జీతో అనుసంధానం చేసే సెక్స్ ఇన్ యాంగ్ అనే శక్తులే. అవి రెండూ కలిసే ఉంటాయి. పరస్పర విరుద్ధ భావాలకు కేంద్రమైన నువ్వు యాంగ్ స్థితిని పొందితే కాస్మిక్ సెక్స్తో ఫలితం పొందటం సాధ్యమవుతుంది. లైంగిక సంబంధాలు ప్రేమ, గౌరవం, నమ్మకంతో సాగుతున్నప్పుడు అవి భావోద్వేగాలను స్థిరీకరించడంలోనూ ఒత్తిడిని తగ్గించడంలోనూ సహాయపడతాయి. ఇది మానసిక ప్రశాంతతను పెంపొందిస్తుంది. ఇది అభద్రతా భావాలను తగ్గిస్తుంది, నమ్మకాన్ని పెంపొందిస్తుంది, భావోద్వేగ నియంత్రణకు దారితీస్తుంది, శరీరంలో తేజస్సు, దీర్ఘాయువును పెంచుతుంది. ఇది ఆడామగ మధ్య స్వచ్ఛమైన అనురాగం, ప్రేమ, పరస్పర అవగాహనతోనే సాధ్యమవుతుంది. ఆయుర్వేదంలో ఆరోగ్యకరమైన లైంగిక పద్ధతులతో ఓజస్ అంటే ప్రాణాధార శక్తిని మెరుగుపరుస్తాయని నమ్ముతారు. ఓజస్ శక్తి రోగనిరోధక శక్తి మొత్తం శరీర విశ్వ శ్రేయస్సుకు బాధ్యత వహిస్తుంది. అందువల్ల సమతుల్య లైంగిక జీవితం శారీరక ఆరోగ్యం, ఓర్పు, దీర్ఘాయువును పెంచుతాయి. హిందూ ధర్మంలో లైంగిక కలయిక ద్వారా జంటలు తమ ప్రతికూల కర్మల నుండి, గత భావోద్వేగాల నుండి తమను తాము శుభ్రపరచుకోవచ్చని నమ్ముతారు. ఈ చర్య ఆధ్యాత్మికంగా, భావోద్వేగపరంగా తమను తాము పునరుద్ధరించుకోవడానికి ఒక మార్గంగా ఉపయోగపడుతుంది. అందుకే ఈ భావోద్వేగాలను ఫీల్ అవ్వడానికి ఒక సూత్రాన్ని ప్రవేశపెట్టింది మన సనాతన ధర్మం. అదేంటో చూద్దాం. మానవ జీవితానికి 4 లక్ష్యాలు అవసరం. వాటినే పురుషార్థాలు అంటారు. పురుషార్థాలు జీవితానికి 4 లక్ష్యాలను నిర్దేశిస్తాయి. ధర్మం అంటే కర్తవ్యం, అర్థ అంటే శ్రేయస్సు, కామం అంటే కోరిక, మోక్షం అంటే విముక్తి. కామం లైంగిక ఆనందంతో సహా కోరికలను తీర్చుకోవడానికి బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే ఇక్కడ చట్టబద్ధమైన లక్ష్యం నెరవేరుతుంది. ఇది బాగా అభివృద్ధి చెందిన ఆధ్యాత్మికంగా స్థిరపడిన జీవితానికి దోహదం చేస్తుంది. సమాజంలో స్త్రీ పురుషులిద్దరూ ధర్మబద్ధంగా డబ్బును సంపాదించి కామం అనే కోరికలను తీర్చుకొని మోక్షం పొందాలనేది పురుషార్థాల పరమార్థం.
హిందూ తత్వశాస్త్రంలో సెక్స్ ఆత్మ విస్తరణకు దోహదపడుతుంది. భక్తి భావనతో ఆచరించినప్పుడు అది అహంకారాన్ని అధిగమించడానికి, భాగస్వామితో లోతైన సంబంధాన్ని అనుభవించడానికి సహాయపడుతుంది. ఇది ఆధ్యాత్మిక విస్తరణ, వ్యక్తిగత అభివృద్ధికి దారితీస్తుంది. లైంగిక శక్తి భక్తితో సమలేఖనం చేయబడినప్పుడు విశ్వశక్తికి ఒక మార్గంగా మారుతుంది. ఇది జంటను దైవంతో సహ సృష్టికర్తలుగా చేస్తుంది, సృష్టి చర్యలో పాల్గొంటుంది. ఇది విశ్వంలో దేవుని శక్తికి అభివ్యక్తిగా పరిగణించబడుతుంది. లైంగిక కోరికలను, బాధ్యతలను ఒకరినొకరు గౌరవించుకోవడంతో సమతుల్యంగా ఉండేలా చూసుకోవాలి. ఇది సామరస్యపూర్వక జీవితానికి దారితీస్తుంది. క్రమం తప్పకుండా ఆరోగ్యకరమైన లైంగిక సంబంధాలు మంచి నిద్రకు, ఒత్తిడిని తగ్గించడానికి, హృదయ సంబంధ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, మానసిక స్థితిని మెరుగుపరిచే ఎండార్ఫిన్లు విడుదలకు దోహదం చేస్తాయి. అందుకే చాలామంది ధ్యానం, ఆహారంతో పాటు సెక్స్ కూడా అత్యంత అవసరమైన ప్రక్రియ అనేది మరికొంతమంది వైద్య రంగ నిపుణులైన సెక్సాలజిస్టులు చెబుతున్నారు. స్త్రీ పురుషుల మధ్య జరిగే సెక్స్ శరీరంలో ఆక్సిటోసిన్ విడుదలకు సహాయపడుతుంది. ఇది ప్రేమ బంధం భావాలను పెంపొందిస్తుంది. ఇది మానసిక ఆరోగ్యాన్ని గణనీయంగా మెరుగుపరుస్తుంది, ఆందోళనను తగ్గిస్తుంది, భావోద్వేగ స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ఆరోగ్యకరమైన లైంగిక సంబంధం బలమైన కుటుంబ బంధాలను పెంపొందిస్తుంది. ఇంటిలో, సమాజంలో సామరస్యాన్ని పెంచుతుంది. ఇది సామాజిక నిర్మాణాలకు కీలకమైన నమ్మకం. ఆరోగ్యకరమైన లైంగిక జీవితంలో ఆత్మగౌరవంతో కూడిన విశ్వాసాన్ని పెంచుతుంది. ఎందుకంటే స్త్రీ పురుషుల సంబంధంలో ఒకరి పట్ల ఒకరికి సురక్షితంగా ప్రేమించబడ్డామనే నమ్మకాన్ని, పరిపక్వతను అనుభవిస్తారు. ప్రేమ అవగాహనతో సెక్స్ను అనుభవించినప్పుడు ఇది తప్పనిసరిగా జీవిత లక్ష్యాలను సులభంగా సాధించడానికి తోడ్పడుతుంది. అందుకే కొండలను పిండి చేసే శక్తి ఉన్నవాళ్లు నాలుగు గోడల మధ్య ఓడిపోతే ప్రపంచాన్ని కోల్పోయినట్లు భావిస్తారన్నాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. కాబట్టి సెక్స్ స్త్రీ పురుషుల మధ్య రాజీ, సహనం, సానుభూతి విలువలను నేర్పుతుంది. సెక్స్ని పవిత్రమైన చర్యగా ఆచరిస్తే ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందిస్తుంది. ఇది భౌతిక, ఆధ్యాత్మిక కోరికలను సమతుల్యం చేసుకునే జీవితాన్ని గడపడానికి ప్రోత్సహిస్తుంది. పురాతన తాంత్రిక గ్రంథాలు లైంగికతను భక్తి, బుద్ధిపూర్వకంగా అభ్యసించినప్పుడు జ్ఞానోదయానికి మార్గంగా వర్ణించాయి. తాంత్రిక లైంగిక ఆచారాలు ధ్యానపరంగా చూస్తే నెమ్మదిగా ఉంటాయి. ఇవి ఉద్వేగభరితమైన ఆనందం కంటే ఆధ్యాత్మిక అతీంద్రియంపై దృష్టి పెడతాయి. అయితే దీన్ని ధ్యానం, బ్రహ్మచర్యంతో కూడా సాధించొచ్చంటారు. ఇక్కడ విషయం ఏంటంటే, బ్రహ్మచర్యంతో జీవనం సాగించిన చాలామంది అతి చిన్న వయసులోనే మరణించిన సందర్భాలు చరిత్రలో చాలా ఉన్నాయి. ఈ సిద్ధాంతం ప్రకారం చూస్తే పీఠాల్లో నివసించే గురువులు బ్రహ్మచర్య దీక్షను పాటించడం లేదంటారా అనే అనుమానం రావచ్చు. బహుశా ఇది లోతుగా పరిశీలించాల్సిన అంశమే కావచ్చు.
జీవితంలోని కొన్ని దశల్లో హిందూ జంటలు ఆధ్యాత్మిక కార్యకలాపాలపై దృష్టి పెట్టడానికి కలిసి బ్రహ్మచర్యాన్ని ఆచరించవచ్చు. దీనిని లైంగికతను తిరస్కరించకుండా కాకుండా లైంగిక శక్తి స్పృహతో కాస్మిక్ శక్తిని పొందటానికి మళ్లింపుగా భావించాలి. మంత్రాలను నిర్దిష్టంగా పఠించటం వల్ల లైంగిక సంబంధాలలో సామరస్యం, అవగాహన పెంపొందించడంలో సహాయపడుతుందని తంత్రశాస్త్రం చెబుతుంది. అలాంటి మంత్రాల్లో ఒకటి ఓం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్. ఈ మంత్రం హిందూ ప్రేమదేవుడైన మన్మధుడికి అంకితం చేయబడింది. ఈ మంత్రం స్త్రీ పురుష సంబంధాలలో సామరస్యపూర్వకమైన కోరికను ప్రేరేపిస్తుంది. హిందూ ధర్మం స్త్రీలను శక్తి స్వరూపాలుగా ఆరాధించాలని నొక్కి చెబుతుంది. స్త్రీని దేవతగా భావించినప్పుడే పరిపూర్ణ cosmic sex సాధ్యమవుతుందంటారు తంత్రవేత్తలు. స్త్రీ పురుషుల మధ్య సెక్స్ ఆర్గాన్స్ పరిమాణం సమానంగా ఉండేవారి మధ్య సాగే రతిని సమరతమని శాస్త్రం చెబుతుంది. అంటే ఏ జాతి పురుషుడు ఏ జాతి స్త్రీతో కలిసి అది కాస్మిక్ ఎనర్జీ పొందటానికి దోహదపడుతుందో శాస్త్రం స్పష్టంగా వివరించింది. శశజాతి పురుషుడికి మృగీజాతి స్త్రీకి మధ్య, వృషజాతి పురుషుడికి బడబజాతి స్త్రీకి మధ్య, అశ్వజాతి పురుషుడికి హస్తిని జాతి స్త్రీకి మధ్య జరిగే రతిని సమరతం అంటుంది శాస్త్రం. సమరతం కానివన్నీ అసమరతం లేక విషమరతంగా చెప్తుంది శాస్త్రం. స్త్రీ పురుషుల మధ్య ఉండే ఇలాంటి లోపాల చేత కూడా వివాహ బంధాలు చెడిపోతున్నాయంటున్నారు సెక్సాలజిస్టులు. సమర్థవంతమైన స్త్రీ పురుషుల మధ్య జరిగే సెక్స్ శారీరక ఆరోగ్యం, ఓర్పు, రోగనిరోధక శక్తి మెరుగుపరుస్తుంది. పునరుత్పత్తి ఆరోగ్యం, హార్మోన్ల సమతుల్యతను మెరుగుపరుస్తుంది. ఆక్సిటోసిన్, ఎండార్ఫిన్లు వంటి సానుకూల హార్మోన్ల విడుదల ద్వారా ఒత్తిడి, ఆందోళన, నిరాశను తగ్గిస్తుంది. కుటుంబ బంధాలు బలపడతాయి. స్త్రీ పురుషుల మధ్య మెరుగైన కమ్యూనికేషన్స్, సామాజిక సామరస్యం పెరుగుతుందని కాస్మిక్ సెక్స్కు సంబంధించిన అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. వాత్సాయన కామసూత్ర గ్రంథం ఏ స్త్రీ జాతి తన భాగస్వామితో ఏ జాములో సెక్స్ కోరుకుంటుంది, ఎలా స్పందిస్తుంది, ఏ జాతి స్త్రీతో అయితే సెక్స్ సమరతంగా ఉంటుందనే విషయాలను చెప్పింది. అయితే స్త్రీలలో 4 జాతులున్నాయి. వారిలో మొదటిది పద్మినీ జాతి స్త్రీ. ఈమె తీపి పదార్థాలను, తెల్లటి వస్త్రాలను ఇష్టపడుతుంది. భాగస్వామితో తెల్లవారుజామున సెక్స్ కోరుకుంటుంది. ఇక రెండవ జాతి స్త్రీ చిత్రిణీ జాతి. ఈమె మొదటి జామునే భాగస్వామితో సెక్స్ కోరుకుంటుంది. రతి సమయంలో ఎక్కువ శబ్దాలు చేస్తుంది లేదా పురుషుడిని ఉద్రేకపరుస్తుంది. ఈమె పురుషులతో చాలా తీయగా మాట్లాడుతుంది. ఈమె రతి వియోగాన్ని అసలు భరించలేదు. ఇక మూడవ జాతి స్త్రీ శంఖిణీ జాతి. ఈమె రతి సమయంలో పురుషుడిని గిల్లుతుంది. రాత్రి మూడో జాములో సెక్స్ కోరుకుంటుంది.
హాట్ పదార్థాలను ఎక్కువ ఇష్టపడుతుంది. భాగస్వామి పట్ల అనురాగం చూపిస్తుంది. పరిమళ ద్రవ్యాల పట్ల ఆసక్తి చూపిస్తుంది. ఇక నాలుగో జాతి స్త్రీ హస్తినీ జాతి. ఈమె పాదాలు చాలా పొట్టిగా, కాలివేళ్లు వంకరగా ఉంటాయి. పురుషుడి తీయటి మాటలకు లొంగిపోతుంది. ఈమెలో ఎలాంటి కపట లక్షణాలు ఉండవు. రాత్రి రెండో జాములో సెక్స్ కోరుకుంటుంది. అయితే పురుషుల కన్నా స్త్రీకి ఆహారం 2 రెట్లు, బుద్ధి 4 రెట్లు, సాహసం 6 రెట్లు, కామం 8 రెట్లు అధికమని పెద్దలు చెబుతారు. అందుకే స్త్రీ శక్తి స్వరూపంగా మన ఆధ్యాత్మిక గ్రంథాలు అభివర్ణించాయి. అయితే సమాజం కట్టుబాట్లు, సిగ్గు, సంతృప్తి, భాగస్వామి పట్ల ఉండే సహజ అనురాగం ఇవన్నీ పడక గదిలో స్త్రీ సంతృప్తిని అంగీకరించినట్టు కనిపిస్తుందంటున్నారు సెక్సాలజిస్టులు. స్త్రీ పురుషుల మధ్య ఇన్ని రకాల వ్యత్యాసాలను సమతుల్యం చేయాలంటే cosmic sex చాలా అవసరం. స్త్రీ పురుషుల్లో సమరత్వం లేకపోయినా cosmic sex అంటే ఉద్రేకరహిత సెక్స్ ఆధారంగా స్త్రీ పురుషులిద్దరూ కాస్మిక్ ఎనర్జీని పొందవచ్చంటున్నారు పరిశోధకులు. కాస్మిక్ సెక్స్తో స్త్రీ పురుషులు దీర్ఘాయువులై ఆరోగ్యంగా ఉంటారని cosmic sex పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. విశ్వ లైంగిక భావన అనేది వివాదాస్పదమైన ఆలోచన. దీనికి మద్దతుదారులు, వ్యతిరేకులు ఇద్దరూ ఉన్నారు. ఇది శాస్త్రీయంగా చెల్లుబాటు అయ్యే ఆలోచన అయినా కాకపోయినా దీనిని చాలామంది వ్యక్తిగత వృద్ధికి, ఆధ్యాత్మిక అన్వేషణకు ఒక సాధనంగా ఉపయోగిస్తున్నారు. ఎవరు దానిని నమ్మినా నమ్మకపోయినా విశ్వ లైంగిక భావన, లైంగికత, ఆధ్యాత్మికత మధ్య ఉన్న సన్నిహితాన్ని, శక్తివంతమైన సంబంధాన్ని కాదనే అవకాశం లేదు. స్త్రీ పురుషుల మధ్య సెక్స్ కాస్మిక్ శక్తితో అనుసంధానమైనప్పుడు మాత్రమే cosmic sex సీక్రెట్ అనుభవంలోకి వస్తుందంటారు పరిశోధకులు. మరో మిస్టరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.